రక్తం పడే ఆర్షములైనా సరే, పైల్స్ అయినా సరే, పిలకలైనా సరే, ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ మెడిసిన్తో చూడండి, ఇదేమిటో తెలుసా? దీనితో దివ్యంగా తగ్గించుకోవచ్చు. ఇంతకీ ఇదేమిటి, ఎలా వాడాలి? జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మల విసర్జన జరిగేటప్పుడు చాలా మంది ముక్కుతూ మూలుగుతూ చేస్తూ ఉంటారు, ఎక్కువ నీళ్లు తాక్క. అప్పుడు మలద్వారం దగ్గర చీరుకుని అక్కడ రక్తం స్రావం జరగడం, అక్కడ మళ్ళీ కొత్తగా మాంసం ఉత్పన్నం జరగడం, అది ఎక్కువగా తయారవ్వడం, ఆ తర్వాత మల విసర్జనలో సమస్యలు, అలాగే పైల్స్ కూడా ఏర్పడతాయి. వీటిని దివ్యంగా ఇంట్లో ఉండి తగ్గించుకోవచ్చు. దానికోసం గోంద్ కతీరా అంటారు ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ దివ్యమైనటువంటి ఔషధాన్ని. వీటిని ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక ఐదు నుంచి ఆరు పలుకులు తీసుకొని ఒక గ్లాసు మంచినీటిలో రాత్రి నిద్రపోయే ముందు అలా వేసి నాననిచ్చి ఉంచండి. ఇవి ఉదయం లేచేసరికి మీకు ఎలా తయారవుతాయంటే ఒక జెల్లీ లాగా తయారవుతాయన్నమాట. మరి ఈ ద్రావకాన్ని ప్రతిరోజు కూడా ఉదయం లేచిన తర్వాత వీలుంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే షుగర్ లేదు మాకు ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటే గనక పటిక పంచదార పొడినైనా ఇందులో కలుపుకోవచ్చు, లేదంటే తేనెనైనా సరే ఒక రెండు చెంచాల తేనెను కూడా కలిపి అలాగే ఉదయం పూట పరగడుపును తీసుకోవాలి. రోజుకు ఒకసారి ఈ విధంగా తీసుకుంటూ మూడు రోజుల పాటు కేవలం పల్చటి మజ్జిగ అన్నం మాత్రమే తింటూ పథ్యం చేస్తే పైల్స్, రక్తమొలలు కూడా ఆశ్చర్యకరంగా తగ్గిపోతాయి.
ఈ గోందు కతీరాని తెలుగులో
గోధుమ బంక అని అంటారు, లేదంటే బాదం బంక అని కూడా అంటారు. ఇది ఎలా తయారవుతుందో తెలుసా? ఒక నాచు మొక్క వేరు నుంచి తయారు చేసినటువంటి దివ్యమైన ఔషధమే ఇది గనక మీకు కావాలి, మేము తగ్గించుకోవాలి పైల్స్ అనుకుంటున్నాం గురువు గారు అనుకుంటే, దీనిని మీకు ఎక్కడ దొరకకపోతే మేము కూడా అందించే ప్రయత్నం చేస్తాము.
ఈ గోందు కతీరా.
ఈ గోందు కతోరిని ఆరోగ్యవంతులు కూడా వాడచ్చు. భవిష్యత్తులో పైల్స్ అనేవి రాకుండా చేస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది. దీనికి చలవ చేసే గుణం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఇది వినియోగించి మంచి ఆరోగ్య ప్రయోజనం పొందండి. కావాలనుకునేవారు ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.